అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికి ముందుగా హ్యాపీ సంక్రాంతి. పండగ ఎలా చేసుకున్నారు, ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. సరే, ఈ రోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏం చేస్తున్నానంటే చూపిస్తాను. చూపించే ముందైతే ఒక చిన్న మాట. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అయితే కనిపిస్తున్నానండి. ఏం లేదండి, కొంచెం హెల్త్ అయితే ఏం బాగాలేదు, అందుకనే. అది కాక నా ఫోన్ పగిలిపోయింది, దాని ద్వారా అయితే నేను వీడియోలు చేయడం ఆగిపోయింది. అందుకనే ఈ రోజు మీకోసం, నా సబ్స్క్రైబ్ల కోసం అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. కర్రీ ఏంటంటే చిక్కుడుకాయలు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా నేను. బాండీ అయితే పెట్టాను. రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేద్దాం మనం, ఎందుకంటే ఆనియన్ ఫ్రై అవ్వాలి కదా, అందుకని కొంచెం హీట్ ఎక్కాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవాలి కొంచెం బ్రౌన్ కలర్లో. ఇంతకు ముందులాగా మళ్ళీ సపోర్ట్ చేయండి నన్ను. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిన ఆనియన్. ఇంకా టమాటాలు అయితే రెండు తీసుకున్నాను, వేస్తున్నాను. ఇవి కూడా మగ్గాలండి ఒక రెండు నిమిషాలు అయితే. టమాటాలు ఎలా మగ్గిపోయినాయో, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు అయితే వేద్దాము. ఇవైతే పొట్టి చిక్కుడుకాయలు అండి, చిన్న చిక్కుడుకాయలు. ఇత్తనాలు చూసాడా ఎలా ఉన్నాయో, ఉడికిపోయి చాలా బాగుంటాయండి. మా ఇంటి దగ్గర అయితే చెట్టు అయితే ఉంది, మా అమ్మ వాళ్ళు అయితే పంపించారు నాకు. ఇది తినడం రెండోసారి నేను. చూడండి, కలుపుకోవాలి ఇట్లా, చాలా బాగుండిద్దండి కర్రీ. మీరు కూడా చూడండి అండి, మగ్గిపోయింది కదా. దీనిలో పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకుందాం మనం. సిమ్లో అయితే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకండి, మాడిపోద్ది. చూడండి, ఒక స్పూన్ నర అయితే పసుపు అయితే వేస్తున్నా. కారం చూడండి, రెండు స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నాను. సరిపోతే ఇంకో బయటకు వెళ్ళొచ్చు. కొంచెం కారం పసుపు బాగా పట్టాలండి. ఉప్పు కూడా వేసుకుందాం కొంచెం. వేస్తున్నా, స్పూన్ వేసుకుంటున్నా నేను, సరిపోతే వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందాం. మూత అయితే పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. అయితే మగ్గిపోయింది. ఇప్పుడు చూడండి, గ్లాస్ కూడా వేయకూడదు వాటరు, గ్లాస్ నారైతే వేస్తున్నాను. కొంచెం లిక్విడ్ లిక్విడ్ గా ఉండాలి, కలుపుకోవాలి కదా మనం, అందుకనే. ఎందుకంటే ఇవి మనం ఉడకబెట్టాం కదా, బాగోదు.
కలుపుకుందాం. ఇప్పుడు ఎగ్స్ కూడా ఉన్నాయి చూడండి. నేనైతే మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను, దీనిలో వేసేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కర్రీ. చూడండి ఫ్రెండ్స్, అదిగో మన ఎగ్ వేసుకున్నాం కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ టమాటా ఎగ్ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఉన్నది ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హ్యాపీ సంక్రాంతి అండి. రేపు పండగ బాగా చేసుకోండి. Bye friends.